అన్ని పూజా వస్తువులు లభించే ఏకైక ప్లేస్ శ్రీ శుభమస్తు పూజా స్టోర్. హోమగుండం మరియు వ్రతం పీట ఫ్రీగా అద్దెకివ్వబడును. అడ్రస్ శ్రీరామ కాంప్లెక్స్, రామాలయం పక్కన, అద్దంకి రోడ్, దర్శి.
దర్శి ప్రాంత రైతన్నల ఆశలు ఆవిరై రైతులకు తీవ్ర ఆవేదనను మిగిల్చింది దర్శిలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో నిర్మాణం నిలిచిపోయి ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్ పరిస్థితి. దర్శి ప్రాంతంలో మిర్చి అలాగే మరెన్నో వాణిజ్య పంటల్ని సరైన ధర వచ్చేంత వరకు చెడిపోకుండా నిల్వ చేసుకునేందుకు ఎంతో ఉపయోగపడే కోల్డ్ స్టోరేజీ ఎనిమిదేళ్ల క్రితం గత టీడీపీ పాలనలో ఐదు కోట్లు నిధులతో మంజూరు కాగా కొంతమేరకు పనులు జరిగి ఆ తర్వాత ప్రభుత్వం మారిపోవడంతో పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. కాంట్రాక్టర్ కు ఇరవై ఐదు లక్షలు బిల్లు చెల్లింపులు కూడా జరిగాయి. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కోల్డ్ స్టోరేజ్ నిర్మాణ పని రద్దయినట్లుగా తెలుస్తుంది. దీనిపై స్పష్టత లేదు. కానీ రైతన్నలకు ఎంతో ఉపయోగపడే అసంపూర్తి దశలోని కోల్డ్ స్టోరేజ్ మాత్రం దయనీయంగా దర్శనమిస్తుంది. ఎవరిది పాపం, ఎవరికి శాపం, మోక్షం ఉందో లేదో కదా మరి.